ఈ నెల 8వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు 10 రోజుల పాటు సిపిఎం రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ప్రజా చైతన్య యాత్రలు ఊరూరు, వాడవాడ, వీధి వీధికి తిరగడం జరిగింది. వాళ్ళలో ప్రధానమైనటువంటి ఇల్లు, ఇళ్ల స్థలాల సమస్య మా దృష్టికి వచ్చింది. దాని ప్రకారంగా పేదలందరికీ 2 సెంట్ల భూమి ఇళ్ల స్థలాలు కేటాయించాలని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని అమలు చేయాలని చెప్పి, అలాగే నివాసం ఉన్న చోటే 150 గజాలు ఉచితంగా రెగ్యులరైజ్ చేస్తామని ప్రభుత్వం ఏదైతే జీవో నెంబర్ 30 ఇచ్చిందో దాన్ని అమలు చేయాలని ఈరోజు సిపిఎం పార్టీ పేదలందరితో ప్రజా చైతన్యయాత్ర ముగింపు సందర్భంగా కోట దగ్గర నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ కి ర్యాలీగా వెళ్తున్నాం. ప్రభుత్వం ఇచ్చిన హామీ నిలబెట్టుకోకపోతే ఈ పోరాటం మరింత ఉధృతం చేస్తాం. ఈ రోజు పట్టణంలో రామకృష్ణ నగరు, lbg nagar, Gurajada నగరు, వినాయక నగరు, పూల్బాగ్లో ఉన్న పీజీ కాలేజ్ ఎదురుగా పేదవాళ్ళు, బొంగు వీధి, గంజిపేట, అలాగే పక్కనే ఉన్నటువంటి జొన్నగుడ్డి అనేక మంది తరతరాలుగా నివాసం ఉంటున్నారు. వాళ్ళకి ఎవరికి కనీసం పట్టాలు లేవు, రెగ్యులరైజ్ చేయలేదు.
అది మూడు పైకెత్తాను.
ఈ ప్రభుత్వమైనా ఇచ్చిన మాట నిలబెట్టుకుని న్యాయం చేయాలని వాళ్ళందరికీ 150 గజాల వరకు ఉచితంగా రెగ్యులరైజ్ చేసి ఇవ్వాలని, ఇల్లు లేని వాళ్ళకి 2 సెంట్ల భూమి ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే కాలంలో ఇళ్ల సాధన కోసం జరిగే పోరాటంలో ప్రజలంతా ఇదే స్ఫూర్తితో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.